కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటుతో మహర్దశ పట్టబోతుంది. మూడు వందల పన్నెండు ఎకరాల్లో రెండు వందల యాభై కోట్లతో నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో అందుబాటులో ఉన్న భవనాల్లో కొన్ని కోర్సుల ప్రారంభానికి ఏర్పాట్లు చేశారు. సిఎస్ఆర్ నిధులు కేటాయించేందుకు కోల్ ఇండియా సైతం అంగీకారం తెలిపింది. దీంతో దేశంలోనే భూసార పరీక్షలు, వాతావరణ పరిశోధనలు, పెట్రో సైన్సెస్, ప్లానెటరీ జియాలజీ లాంటి కీలక పరిశోధనల కేంద్రంగా మారనుంది.
సింగరేణి పుట్టినిల్లు కొత్తగూడెం మరోసారి జాతీయ స్థాయి గుర్తింపు పొందింది. సింగరేణి సిగలో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ మంత్రి తుమ్మల ప్రతిపాదనకు C M Revanth Reddy green signal ఇచ్చారు. School of mines college upgradation పరిశోధనలకు ఉపయుక్తంగా అరుదైన భూ నిక్షేపాలు ఉన్నాయి. దీంతో మైన్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్లకు మంచి అవకాశాలు లభిస్తాయని ప్రభుత్వం యోచిస్తోంది. దీంతో యూనివర్సిటీని అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం జీవో జారీ కొత్తగూడానికి ప్రత్యేక గుర్తింపును తెచ్చింది. దీంతో దేశంలో రెండో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటవుతుంది. పారిశ్రామిక రంగానికి విద్యారంగం అనుసంధానంతో ఈ యూనివర్సిటీ తెలంగాణకే మణిహారంగా మారనుంది. కొత్తగూడలోని కాకతీయ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ను ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయంగా అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం ఇటీవల జీవో జారీ చేసింది. ఈ కళాశాల దాదాపు నాలుగు వందల ఎకరాలు విస్తరించి ఉండగా మూడు వందల ఎకరాలు యూనివర్సిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర విద్యార్థులు ఇన్నాళ్లు ఎర్త్ సైన్సెస్ కోర్సు చదవాలంటే సెంట్రల్ యూనివర్సిటీలకు వెళ్లాల్సి వచ్చేది. కొత్తగూడలోని ఈ కోర్సులు అందుబాటులోకి రావడంతో విద్యార్థుల ఇక్కట్లు తీరనున్నాయి. అలాగే సహజ వనరులు, మినరల్స్ ఉన్న కొత్తగూడలో యూనివర్సిటీ ఏర్పాటుతో ప్రత్యేక గుర్తింపు లభించనుంది. రాష్ట్రంలోని మొట్టమొదటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ జిల్లాకు మంజూరు కావడంతో విద్యార్థులు, అధ్యాపకులు సంబరాలు జరుపుకున్నారు.
దీన్ని ఇటీవల జీవోఎంఎస్ నెంబర్ ట్వంటీ ద్వారా గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రోద్బలంతో cmrevanth reddy గారు మరియు మా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు వీరి వీరి ప్రోత్సాహంతో ఇది ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఆఫ్ తెలంగాణగా రూపుదిద్దుకోబోతుంది. ఇది భారతదేశానికే తలమానికంగా తయారవబోయే ఒక అద్భుతమైన యూనివర్సిటీ. భారతదేశంలో ఇలాంటి ఇక్కడ ఇక్కడ పెట్టబోయే కోర్సెస్ లాంటి కోర్సెస్ ఎక్కడా లేవు సార్. చాలా అరుదుగా ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి కోర్సెస్ ఉన్నాయి, కానీ ఇది ఒక కంప్లీట్ ఎర్త్ సైన్సెస్ సంబంధించిన రీసెర్చ్ సెంటర్గా ఇది మారబోతుంది. ఇప్పటిదాకా యూనివర్సిటీ కాలేజ్గా మాత్రమే ఉన్న ఈ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు కంప్లీట్ యూనివర్సిటీగా తయారవబోతుంది.
ఇంజనీరింగ్ కళాశాల విశ్వవిద్యాలయంగా అప్గ్రేడ్ కానుండగా అత్యున్నత ప్రమాణాలతో వేలాది మందికి విద్య, ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. వేల సంఖ్యలో యువ శాస్త్రవేత్తలు ఇక్కడి నుంచే దేశ భవిష్యత్తుకు బాటలు వేసే అవకాశం ఉంటుంది. ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయంలో వివిధ కోర్సుల్లో అడ్మిషన్లతో జిల్లాకు జాతీయ స్థాయిలో పేరు రానుంది. ఈ యూనివర్సిటీలో geochemistry, geophysics, planetary geology, geopetrology, structure geology, ఖనిజ శాస్త్రం, పర్యావరణ భూగర్భ శాస్త్రం వంటి పలు కోర్సులు అందుబాటులోకి రానున్నాయి. బోధన, బోధనేతర సిబ్బంది సంఖ్య పెరగనుంది.
ఈ కాలేజ్ నేను ట్వంటీ ట్వంటీ వన్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు నేను ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. జాయిన్ అయినప్పటి నుంచి యూనివర్సిటీగా మారాలి అని చాలా ప్రొటెస్ట్ చేశారు. అలా ప్రొటెస్ట్ చేస్తూ చేస్తూ సక్సెస్ఫుల్గా మేము వెళ్ళిపోయే టైంకి చాలా హ్యాపీ మూమెంట్ తోటి మమ్మల్ని పంపిస్తున్నారు. మాకు యూనివర్సిటీ అనేది వచ్చేసింది.
అండ్ ఈ యూనివర్సిటీ రావడం కోసం మా ప్రిన్సిపల్ సార్ కానీ, మా సీనియర్ ఫ్యాకల్టీ కానీ, మా స్టూడెంట్స్ కానీ, మా పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ కానీ చాలా కష్టపడ్డారు.
కాకతీయ యూనివర్సిటీ పరిధిలోని కొత్తగూడెం మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజీను ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీగా అప్గ్రేడ్ చేయడంతో ఈ కాలేజీ కేయూ నుంచి విడిపోనుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్కూల్ ఆఫ్ మైన్స్ ఓయూ పరిధి నుంచి కొత్తగూడెంలో పీజీ సెంటర్ ఏర్పాటైంది. తొలినాళ్లలో బీఈ మైనింగ్తో పాటు ఎంఎస్సీ జియాలజీ కోర్సులు ఉండగా కేయూ ఏర్పాటయ్యాక పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ పరిధిలోకి చేర్చి కొత్తగూడెం మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజీగా మార్చారు. ఆ సమయాన ట్రిపుల్ ఈ, సిఎస్ఈ, రెండు వేల పదిలో IT, ECE కోర్సులు అందుబాటులోకి తీసుకొచ్చిన మధ్యలో ఎంఎస్సీ జియాలజీ కోర్సు తొలగించారు. ఇప్పుడు కేయూ నుంచి విడిపోతున్నందున బోధన, బోధనేతర పోస్టులే కాక కాలేజీ ఆస్తులన్నీ బదలాయిస్తారు. ఇంజనీరింగ్ కాలేజీలో నలభై ఒక్క అధ్యాపకుల పోస్టులకు గాను ప్రస్తుతం పదహారు మంది రెగ్యులర్, మిగతా వారు కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉన్నారు. నూట ఆరు నాన్ టీచింగ్ పోస్టులకు అరవై మంది పనిచేస్తున్నారు. యూనివర్సిటీగా అప్గ్రేడ్ కాగా పోస్టులు పెరిగే అవకాశం ఉంది.
దీనికి కారణమైన మా ప్రిన్సిపల్ గారు చాలా కష్టపడ్డారు. అండ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా హెల్ప్ చేశారు. And thank you for the C C M Revanth Reddy గారు. సో ఈ కాలేజ్ డెవలప్ కావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మాది కాకతీయ యూనివర్సిటీ నుంచి షిఫ్ట్ కావడానికి అండ్ కొత్త యూనివర్సిటీ కావడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే ప్లేస్మెంట్స్ అయినా మాకు మాకు సపరేట్ పర్మిషన్స్ రావడం అయితే ఈజీగా ఉంటుంది. అండ్ డెవలప్ కావడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. ల్యాండ్ కూడా చాలా ఉంది కాబట్టి ఎక్కువ బిల్డింగ్స్ కట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు కొత్త డిపార్ట్మెంట్స్ వస్తే కొత్త ప్లేస్మెంట్స్ అనేవి జరుగుతుంటాయి అండ్ చాలా మందికి ఉద్యోగ అవకాశం రావడానికి జరుగుతుంది. Thank you.
Earth sciences university ఏర్పాటుతో కొత్తగూడెంకు మహర్దశ పట్టనుంది. ఇప్పటికే సింగరేణి, కేటీపీఎస్, స్పాంజ్ ఐరన్ ప్లాంట్తో పారిశ్రామికంగా ప్రగతిబాటలో ఉన్న కొత్తగూడెంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడును న్యూఢిల్లీలో కలిసి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు ఏర్పాటు ప్రతిపాదన చేశారు. ఇప్పటికే నేషనల్ హైవే అమరావతి, నాగపూర్ హైవేతో కనెక్టివిటీ పెరిగింది. భద్రాద్రి రామయ్య కొలువైన భద్రాచలంతో ఎంతో ప్రసిద్ధి చెందగా greenfield airport, earth sciences university రాకతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు మహర్దశ పట్టనుంది. ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటుపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులు, విద్యార్థి సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.